Welcome to Oneindia Telugu. Telangana C M Revanth Reddy తొలిసారి సీఎం హోదాలో తన సొంత నియోజకవర్గమైన Kalwakurthy నియోజకవర్గంలో పర్యటించబోతున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లు అయితే ఇదివరకే అధికారులు అయితే పకడ్బందీగా ఏర్పాట్లు చేశారు. సో ఈ విషయం పక్కన పెడితే మాత్రము ఈసారి తన సొంత నియోజకవర్గంలో పర్యటించబోతున్న సీఎం రేవంత్ రెడ్డి అయితే ఈసారి Kalwakurthy నియోజకవర్గాన్ని అయితే గట్టిగానే నిధులు సమకూర్చబోతున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈసారి దాదాపు Kalwakurthy నియోజకవర్గానికి వెయ్యి కోట్ల వరకు అయితే వరాల జల్లు ప్రకటించబోతున్నట్లుగా తెలుస్తుంది. ఆయన వెళ్తూ వెళ్తూ మార్గ మధ్యంలో కొట్ర గేటు దగ్గర అయితే మాజీ కేంద్ర మంత్రి దివంగత సుదిని జైపాల్ రెడ్డి విగ్రహావిష్కరణ చేయబోతున్నారు. అలాగే తన మామగారి ఊరైన మాడుగుల మండలాన్ని కూడా ఈసారి భారీగా నిధులు కేటాయించబోతున్నట్టుగా తెలుస్తుంది. సో మాడుగుల మండలంలో ఉన్న గ్రామాలను కూడా కొన్ని దత్తకు తీసుకోబోతున్నట్లుగా సీఎం రేవంత్ రెడ్డి వర్గాలు అయితే వెల్లడించాయి. మరోపక్క చూసుకుంటే ఆమనగల్ మండలానికి సంబంధించి మున్సిపాలిటీ విషయంలో కూడా ఆయన తగు చర్యలు తీసుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. ఆ తర్వాత వెల్దండ మండలం విషయానికి వస్తే మాత్రము ఈసారి వెల్దండ మండలం అలాగే ఆ పక్కనే ఉన్న కొండారెడ్డిపల్లి ఊరైన తన సొంత ఊర్లో కూడా ఈసారి రేవంత్ రెడ్డి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. సో ఏది ఏమైనా ఈసారి సీఎం రేవంత్ రెడ్డి నియోజకవర్గం Kalwakurthy అయితే హాట్ టాపిక్గా మారిందనే విషయం తెలుసుకోవచ్చు. సో ఆ రోజు ఇరవై ఎనిమిది తారీఖు జరిగే సభలో కూడా సీఎం రేవంత్ రెడ్డి పాల్గొని దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా ఇప్పటికే అధికారులు అయితే పూర్తి చేశారు. ఆ సభలో పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి అయితే ఈసారి Kalwakurthy నియోజకవర్గాన్ని అయితే ఎక్కువ నిధులు కేటాయించబోతున్నట్టుగా తెలుస్తుంది. సో ఏది ఏమైనా కూడా అటు Kalwakurthy పక్కనే ఉన్న కొండారెడ్డిపల్లికి కూడా ఈసారి వరల జల్లు కురిపించబోతున్నట్లుగా సీఎం రేవంత్ రెడ్డి వర్గాలు అయితే వెల్లడించాయి.